Hi friends, welcome to our channel Prasad farm. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఫామ్లో మేము వాడే దానా, మేము ఏం దానా వాడతాం, ఎంతెంత వాడతాం అనేది ఈరోజు మా వీడియో. సో సోది లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go into the video. మా ఫామ్లో మేము రాగులు, సద్దలు, వడ్లు కలిపి పెడతాం అన్నమాట. అయితే రీసెంట్గానే వడ్లు అయిపోయినాయి, వడ్లు మళ్ళీ తేలేదు. ఇప్పటికైతే రాగులు సద్దలే కలుపుతున్నాం. ఫస్ట్ వీటిని ఒక తట్టలో తీసుకొని బాగా మిక్సింగ్ చేయాలన్నమాట. మేము డైరెక్ట్ రైతు దగ్గర తీసుకున్నాం, అందుకని మా దాంట్లో చెత్త ఎక్కువ ఉంది. మీరు షాప్లో తీసుకుంటే అంత చెత్త రాదు, దుమ్ము కూడా అంత రాదు. అందుకని మేము బాగా క్లీన్ చేస్తాం అన్నమాట. ఒక టూ టైమ్స్ క్లీన్ చేస్తాం చెత్త అంతా పోయే వరకు. క్లీన్ చేసి ఒక దగ్గర ఇప్పుడు అంతా నేను సాయంత్రం చేస్తున్నా. సాయంత్రం మొత్తం దీని అంతా క్లీన్ చేసి పొద్దున వరకు నానబెట్టాలన్నమాట. నానబెడితే వీటికి డైజెషన్కి ఈజీగా ఉంటుంది. మేము రేపు దాన పెడతామంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు అది బాగా కడిగి ఒక సైడ్ పెడతాము. సైడ్ పెట్టి పొద్దున పెడతాం. ఈ రెండు పూటలకు దాన ఇది, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి పెడతాం. అయితే బాగా కడిగేసి ఒక సైడ్కి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకొని పొద్దున తీసుకుంటాం. నెక్స్ట్ మా ఫామ్లో వాటర్ అనమాట. వాటర్ డైలీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ పోస్తాం. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ పోస్తే ఇప్పుడు మన కోళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. మా ఫామ్లో మేము వాటర్లో లివర్ టానిక్ కలపడం జరుగుతుంది. అది ఎందుకంటే కోళ్ళకు అరుగుదల బాగుంటుంది అనమాట లివర్ టానిక్ వాడితే. ఇంకోటి వచ్చేసి విమరాల్, ఇది ఇందులో వచ్చేసి విటమిన్స్ ఉంటాయి. మనం ఇచ్చే దానలో వీటికి ఏమైనా విటమిన్స్ అందకపోతే దీని నుంచి అందుతాయి. సో మేము ఈ రెండు మంత్లీ ఒకసారి వాడతాం, అదొకసారి ఇది ఒకసారి. సో పొద్దున నైటు నానబెట్టిన వడ్లని నీళ్ళన్నీ పారబోస్తున్నాం. ఫ్రెష్ ఆ వాటర్ అన్ని పారబోసి ఫస్ట్ పుంజులకు పెట్టడం జరుగుతుంది. మా గాబులు నాలుగు గాబులు ఉన్నాయి, నాలుగు గాబులు ఉన్న పుంజులకు పెడతాం. మా ఫామ్లో ఉన్న పుంజులకు మేము ఈ దాన్నే కాకుండా పొద్దున డ్రై ఫ్రూట్స్ కానీ, పెసర్లు కానీ, గుడ్లు ఉడకబెట్టిన గుడ్డు కానీ ఇవ్వడం జరుగుతుంది. అయితే పొద్దున వీటికి ఫుల్ ప్రోటీన్ ఫుడ్ ఇస్తాం. సాయంత్రం వచ్చేసి రాగు.
మేము మా ఫామ్లో ఈ దాన వాడడం జరుగుతుంది. అయితే ఇది పొద్దున పది గంటలకు ఒకసారి ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసేస్తాం మొత్తం, దాని దగ్గర ఏమి ఉంచకుండా. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు ఐదున్నర మధ్యలో అప్పుడు ఇస్తాం. అప్పుడు కూడా ఇచ్చినాక మళ్ళీ తీసేస్తాము. మీరు చూడొచ్చు ఎంత ఇష్టంగా తింటున్నాయో. అయితే చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట మా ఫామ్లో. మా ఫామ్లో ఉన్న చిక్స్కి వచ్చేసి ఫస్ట్ ఫైవ్ డేస్ ఓన్లీ మేము నూకలే ఇచ్చినాము, ఏమి ఇవ్వలే. ఫైవ్ డేస్ తర్వాత ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇందులో రాగులు, సద్దలు, ఉలవలు, తెల్లజొన్న, పచ్చజొన్న, మళ్ళీ అందులో నూకలు కూడా కలుపుతాము. ఇది మా ఫామ్లో మేము చిక్స్కి ఇచ్చే దానా. అయితే ఫస్ట్ ఫైవ్ డేస్ మేము ఓన్లీ నూకలే పెట్టినాము. ఈ వాటర్. ఇది ఈరోజు మన వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూ ఉంటాం.